తీసుకొని వస్తే ఎట్లా అయిపోయిందంటే బీడి బిచ్చం కళ్ళుద్దరు అయిపోయింది మొత్తం వ్యవహారం. నలుగురు పిల్లలను తీసుకొని ఎట్లా ఎగుతున్నా తెలుసా, ఎట్లా ఎగుతున్నా తెలుసా. ఇంటికి వచ్చినా ఇంటికి వస్తా అన్న కూడా చూపిస్తా, కరెంట్ కాడ మీటర్ కాడ వైర్ తీసేసిండు ఆయన. కరెంట్ లేకుండా పదిహేను రోజుల నుంచి నేను నా ఇంట్లో ఉన్నా. అయినా ఎందుకంటే పెడితే మళ్ళీ ఐదు వేలు చలన్ రాస్తా అంటే నేను అసలు వదిలేసినాయి కదా, దాన్ని పట్టించుకోవడమే వదిలేసిన. స్కూల్ ఫీజులు కూడా కట్టుకోలేకపోతున్నా. ఎట్లా అంటే అంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. జీత్ బీ ఏక్‌కే సాతి హోతా, హార్ బీ ఏక్‌కే సాతి హోతా. नेक्स्ट टाइम तुम्हारे कांग्रेस को बीस साल तक तेलंगाना में कांग्रेस का नाम लिए तो मुंह पे मारो हम लोग को।
ఇప్పుడు కరెంటు తీసేసినా అని అంటున్నావు కదా.
కరెంటు తీసేసిరు, మా ఆర్థిక పరిస్థితి మొత్తం పొట్ట ఉల్చింది. నేను నాలుగు వందలు ఎవరికి ఫ్రీ, ఎవరికి ఫ్రీ, ఎవరికి ఫ్రీ లేదు.
అంటే కరెంటు ఫ్రీ కదా, ఎందుకు తీసేయాల్సి వచ్చింది? ఆ? అందరికి, తెలంగాణ ప్రజలకి ఫ్రీ కదా. ఆ?
నాకైతే వస్తలేదు, నాకైతే లేదు.
నీకు వస్తలేదు. చాలా గడ్డు పరిస్థితులే ఉన్నాయి మీ ఆటో డ్రైవర్ల పరిస్థితి అయితే. మరి ఎట్లా నా మార్పు రావాలన్నారు, మార్పు కోరుకుంటామన్నారు, రేవంత్ రెడ్డిని సీఎం చేసిర్రు, ఆయన ఏమో నేను అన్ని చేసిన అంటుండు.
చేసినాం చేసినాం సెంట్రల్లో కూడా వస్తుంది అనుకున్నాం, కానీ సెంట్రల్లో రాలే. స్టేట్లో స్టేట్లో కనీసం స్టేట్ని ప్రజలనే పట్టించుకోవాలా.
ఉమ్.
మా ఆటో ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ చేయి ఫైనాన్స్ చేయి ఒకసారి పట్టుకొని పోతే పిల్లలను తీసుకొని నా పిల్లల్ని తీసుకొని పోయి రిక్వెస్ట్ చేస్తే వాడు నా పిల్లల్ని నా పిల్లల ముఖం చూసి ఆటో ఇచ్చిండు ఆయన.
ఉమ్.
నెక్స్ట్ టైం అట్లనే రిపీట్ అయితే మళ్ళీ అది కూడా కట్టలే, నేను ఇంట్రెస్ట్ కట్టలే, అస్సలే కట్టలే. నా పిల్లం పిల్లల ముఖం చూసి ఆయన ఆటో ఇచ్చిండు. ఫైనాన్స్ అయినా తెచ్చుకున్నా, నడిపిస్తున్నా.
ఆయన ప- సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నాడు కదా మీకు మీకు ఉమ్?
మళ్ళీ ఎవరికి
అవి కూడా రావట్లేవు.
ఎవరికి పన్నెండు వేలు అయితే ఆయన ఇచ్చుడేమో కానీ మేము కట్టుడైతే ఉంది.
మహిళలకు ఇరవై ఐదు వందలు.
కస్ కిస్ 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 నొక్కుడే పోలీసు వాళ్ళ కిస్ కిస్, ఏడ వర్తేడా నొక్కుడే, ఏడ వర్తేడా నొక్కుడే.
ఉమ్. ఎందుకు అట్లా
అమ్మా అమ్మో వాళ్ళని చూస్తేనే ఉచ్చ కారిపోతుంది మాకైతే ఈడ. సార్ దండం పెడతా సార్, ఇంకా బోని కాలే సార్, కొట్టకండి సార్ ఫోటో ప్లీజ్ సార్ అంటే తీరా బండి నుంచి నోరు తెరిస్తే బూతులు మాట్లాడతారు వాళ్ళు. బూతులు మాట్లాడిన బూతులకు మా అమ్మలు అవన్నీ అట్లనే చెప్పేదాళ్ళు పోలీసు వాళ్ళు కూడా బూతులు మాట్లాడేది. తీరా లంజోడక అంటే మమ్మల్ని లంజతనం చేసింది ఆయన చూసిండా.
అట్లా తిడుతుర్రా పోలీసులు?
అరే గమ్మత్తుంది ఈ రోజు మొత్తం సన్నాట ఉందా అది పోలీసు వాళ్ళది రోడ్డు మీద.
అంతే, పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడతారు.
మాది మాది మాకే ఉంది ఈడ. అనవసరంగా ఖాళీ పీలీగా జీతాలి तुम लोगों को. ये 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 शेर डाल लेके टी आर बीजे टी आर एस का बोल लेंगे. आज मेरा बर्थडे, आज मेरी सास दिलाई है शेट, मैं किसका भी नहीं, कांग्रेस को डाला वोट, अगले बीस साल तक कांग्रेस का नाम तो मना ले तुम, अगले बीस साल तक कांग्रेस का नाम मना ले तुम. నా గొట్టం కూడా విక్కోలేరు, నా ఆటో తీసుకొని తగలబెట్టుకోర్రి.